నమస్తే అందరికీ, welcome to Bhagya vantillu. ఈరోజు ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. దీనికోసం ఒక గ్లాస్ మినపప్పు డ్రై కళాయిలో వేసుకుని ఒక్క రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచి అరోమా వస్తుంది. ఆ టైంలోనే మనం దీన్ని తీసి ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. సో అదే కళాయిలో మనం ఏ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ అటుకులు తీసుకుని ఒక రెండు సెకండ్స్ అండి, రెండు సెకండ్స్ కాదు, ఒక వన్ మినిట్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని దాన్ని కూడా చల్లారి పెట్టుకోవాలి. ముందుగా చల్లారి పెట్టిన మన మినపప్పుని మనం మిక్సీ పట్టించి మెత్తగా పౌడర్ పట్టించుకోవాలండి. సో ఈ పౌడర్ ఎంత మెత్తగా పట్టించుకుంటే మన ఇడ్లీలు అంత స్మూత్గా వస్తాయి. సో మెత్తగా పౌడర్ అయిపోయిందండి. దీన్ని మనం బాగా జల్లించుకున్న తర్వాత లెఫ్ట్ ఓవర్ ఇంకా కొంచెం గట్టిగా బరకగా ఉన్నదాన్ని తీసి మళ్ళీ మిక్సీలో వేసుకుని దాంతోపాటు అటుకులు కూడా యాడ్ చేసుకొని మరొకసారి మనం మిక్సీ పట్టించుకోవాలి. ఇలా రెండు నుంచి మూడు సార్లు మనకి బరకగా ఉన్నంత వరకు మనం మిక్సీ పట్టించుకోవాలండి, ఎందుకంటే అంత మెత్తగా కావాలి కాబట్టి. సో దీన్ని మనం బాగా పౌడర్ వచ్చిన తర్వాత దాంట్లోనే అదే గ్లాస్తో రెండున్నర గ్లాసులు ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ పౌడరు మనం ఒక స్టీల్ కంటైనర్ కానీ లేకపోతే గ్లాస్ కంటైనర్లో కానీ మనం స్టోర్ చేసుకొని ఉంచుకోవడమేనండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది. మనం మిక్సీలు పనిచేయలేనప్పుడు, మనకి కొంచెం అలసటగా ఉండేటప్పుడు నైట్ టైము ఇదిగోండి మీ గురించి నేను కలిపి ఇడ్లీ కూడా పెట్టి చూపిస్తాను. మనకు కావాల్సిన క్వాంటిటీ మనం నైట్ తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి నైట్ అంతా సోక్ చేసుకోవాలండి. సో మనం ఎలాంటి మిక్సీ పట్టించకుండానే మనం అదే పౌడర్తో ఇడ్లీ చేసుకుంటాము. సో దీన్ని ఇలా కలుపుకుని మూత పెట్టి నైట్ అంతా ఉంచేస్తే మార్నింగ్కి ఇలా రెడీ అవుతుందండి. సో దీంతో దీంట్లో మనం ఇడ్లీ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు వాటర్ మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు ఇడ్లీ పెట్టుకోవడమేనండి. నేను పెడుతున్నాను. దీనికి నెయ్యి బాగా రాసి ఇడ్లీ బ్యాటర్ అంతా ఇందులో ఫిల్ చేసి నేను ఇడ్లీ పెట్టుకుంటున్నానండి. యాజ్ యూజువల్ అండి. కొంతమంది ఇడ్లీ పాత్ర వాడతారు. సో దీన్ని నేను దీంట్లో చేస్తాను కాబట్టి ఇది పెడుతున్నాను. దీంట్లోనే ఇది అంతా పెట్టుకుని మనం స్టవ్ మీద యాజ్ it is idli మనం కుక్ చేసుకుంటాం కదండి, అలాగే ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుందండి మన ఇడ్లీ కూడా. మిక్సీ పట్టించకుండా చక్కగా మనం అలసటగా ఉండేటప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. సో ఈ మీన్ వైల్ నేను నెక్స్ట్ ఈ బ్యాటర్తో మనం మినపరొట్టు కూడా వేసుకుంటాం కదా, అది కూడా చూపిస్తున్నానండి. సో ఇడ్లీని వేరే స్టవ్ మీదకి మార్చి కళాయిలో కొంచెం నెయ్యి అప్లై చేసి బ్యాటర్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసి నేను ఇందులో డెప్ చేస్తున్నానండి. సో ఇలా వేసుకుని మనం మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. దాని తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మరొకసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది కూడా త్రీ టు ఫోర్ మినిట్స్లో అయిపోతుందండి. సో దీన్ని ఇలా ఫ్లిప్ చేసుకొని రెండు నిమిషాల తర్వాత మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మరొకసారి మూత పెట్టి మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత సెంటర్లో ఒకవేళ మీకు ఉడకలేదు లేకపోతే బాగా మందంగా వేసుకునేటప్పుడు ఇలా కట్ చేసి ఆయిల్ వేసుకుంటే అది సెంటర్లో కూడా బాగా మీకు కుక్ అవుతుందండి. సో దాన్ని తీసుకుని సర్వ్ చేసుకోవడమే. సో మీన్ వేలే నాకు ఇడ్లీ కూడా ఉడకాలి కాబట్టి నేను బొంబాయి చట్నీ చేస్తున్నానండి, అది కూడా చూపిస్తున్నాను. సో ఎలాగో చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అండి యాడ్ చేసుకుని కొంచెం జీలకర్ర, నేను ఇడ్లీ కూడా తీసాను, చల్లారి పెడుతున్నాను పక్కన. సో ఉల్లిపాయ తరుగు, అలాగే పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుని ఇక్కడ నేను ముందుగా తరిగి ఉంచుకున్న టొమాటో కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని చిటికెడు పసుపండి యాడ్ చేసుకుని బాగా కలుపుకొని దీంట్లో వాటర్ పోసుకుని బాగా మరిగించుకోవాలి. ఇదే స్టేజ్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనకి రుచికి తగినంత బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. అది మగ్గేలోపు శనగపిండిలో చిటికెడు కారం వేసి కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకొని లమ్స్ లేకుండా ముందుగా మనం మరిగించుకున్న వాటర్లో ఇది వేసుకోవాలండి. అంతేనండి. వేసుకుని అది ఉడికినంత వరకు గరిటె పెట్టి తిప్పుతూ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మనం ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి బొంబాయి చట్నీ దించేసుకోవడమే. సో మనకి ఆల్రెడీ ఇడ్లీ కూడా చల్లారిపోయి ఉంటుందండి. ఇడ్లీ కూడా మనం నేను తీసి చూపిస్తాను ఎంత మెత్తగా వచ్చాయో తెలుసా, ఒకసారి చూడండి. నేను మీకే తీసి చూపిస్తున్నాను, చూసారా ఎంత మెత్తగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. సో మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. ప్రీమిక్స్ పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుందండి, వర్కింగ్ ఉమెన్కి అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా, ఇలా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం నాకు కామెంట్ పెట్టండి. Thank you.